సాలూర మండలంలో అర్హులైన పేద కుటుంబాలకు నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం శుక్రవారం విశిష్టంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బోధన్ శాసనసభ్యుడు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి, జిల్లా collector Vinay Krishna Reddy, sub collector Vikas Mahato, Salura మండల రెవెన్యూ అధికారి why Sasibhushan, Salura MPDO Srinivas, జిల్లా Urdu academy chairman Tahir bin Hamdan, Bodhan market committee chairman Cheela Shankar, Salura PSS chairman Alle Janardhan, Salura మండల సీనియర్ నాయకులు అల్లె రమేష్, సాలూర మండల అధ్యక్షులు మందర్న రవి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు why Narender Reddy, Bodhan మండల అధ్యక్షుడు నాగేశ్వరరావు, పీసీసీ డెలిగేట్ గంగాశంకర్ హాజరై లబ్ధిదారులకు కార్డులను అందజేశారు. సందర్భంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు కూడా పేదలకు ఇవ్వలేకపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చుతూ పథకాల అమలులో పారదర్శకతను తీసుకొస్తుందని పేర్కొన్నారు. అలాగే వచ్చే 4 నుంచి 5 రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాలూర ప్రాంతాన్ని సందర్శించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా దాదాపు 1000 కోట్ల అభివృద్ధి పనులకు శ్రీకారం చుడతారని వెల్లడించారు. కార్యక్రమంలో బోధన్ సబ్ కలెక్టర్, తహసీల్దార్, కాంగ్రెస్ నాయకులు, మండల అధికారులు, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. లబ్ధిదారులు ప్రభుత్వంపై సంతృప్తి వ్యక్తం చేశారు.
సాలూర మండలానికి కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కొరకు వచ్చేసిన మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా మన సబ్ కలెక్టర్ గారికి, మైనార్టీ చైర్మన్ తాహిర్ అప్నాల్ గారికి, ఎక్స్ఎమ్మెల్సీ నర్సారెడ్డి గారికి, వేదిక నుంచి అధికారులకు, ఇక్కడ వచ్చేసిన మహిళా సోదరులకు, రైతులకు, ప్రెస్లకు అందరికీ నమస్కారం. ప్రజాస్వామ్యంలో ఏవైతే ఓట్లు వేసుకొని మనని 5 సంవత్సరాలు అన్ని విధాలుగా బాగా చూడాలి అని ఓట్లేస్తారు. కానీ ఈ రోజుల్లో యువకులు కానీ సిస్టమ్ కానీ అవన్నీ లేవు. ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకు ఓట్లేసు, అంతేనా? ఎవరు ఏమన్నా అంతేనా? ఇది నేను ఒక పెద్ద మనిషిగా అయినా కానీ రాబోయే రోజుల్లో కూడా ప్రజాప్రతినిధులు అంటే అధికారులు అంటే మనం కాపాడేవారు. దాంట్లో నిర్లక్ష్యం చేస్తే మన వ్యవస్థలు చెడిపోతా ఉన్నాయి. గతంలో తెలంగాణ తెచ్చిన తర్వాత ముఖ్యమంత్రులు ఎవరినైనా కావచ్చు, కానీ ప్రజలకు ఉపయోగ పనులు చేసిన వాళ్ళు మన ప్రజాప్రతినిధులు అవుతారు. అవన్నీ పక్కన పెట్టి స్వార్థాలకు ఏదైనా మొదలు రోడ్డు వేయాలంటే నేను సీసీ రోడ్ వేస్తా అంటాడు. సీసీ రోడ్ వేస్తే ఎక్కడ నాకు డబ్బులు మిగులుతాయని కేసీఆర్ గారు కూడా అట్లా చేశాడు. పాత ప్రాజెక్టు పడేసిండు, కొత్త ప్రాజెక్టులు దంగ రేట్లు పెంచేసి ఆ పనికిరాని ప్రాజెక్టులు అయిపోయింది. మీ అందరికీ చిన్న వాళ్ళు ఉన్నారు, అందరికి భూములు లేవు, కూలీ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కనీసం 10 సంవత్సరాలు 2-3 లక్షల కార్డు ఇచ్చిండు. ఎన్ని ఇచ్చిండు? ఇచ్చిండా? ఎవరెవరమ్మా ఎన్ని ఇచ్చిండ్రు 10 ఏళ్ళ? మరి ఇల్లు కట్టించాడు. ఆ సారు చెప్పే డబుల్ బెడ్రూమ్ అనే ఇంటింటికి నౌకరీ అనే మీ సారు నచ్చినట్టు నౌకరీలు, కానీ మాకైతే రాలే. ఇంటింటి నౌకరీలు ఇచ్చారు మీ సారు మండలంలో, అంతే కదా. మీరు అందరికి వచ్చినాయి కదా నౌకరులు. నౌకరీలు లేవు, ఇండ్లు లేవు. మన నిజామాబాద్ డిస్టిక్లో ఒక రూపాయి ఖర్చు పెట్టలే. ప్రాజెక్టులు కానీ, వ్యవసాయం చేసుకునడానికి కానీ, స్కూల్స్ కానీ, మనం బాత్రూమ్లకు, మన పిల్లలు బాత్రూమ్ పోయేందుకు 20 కోట్ల రూపాయలు పెట్టి మనం డిస్టిక్లో బాగా రిపేర్ చేయించినాం. ఎందుకు? మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మేము కూడా మా టీచర్లు అందరూ చదువుకునే వాళ్ళు, వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరు. మేము చేతులు ఎత్తి దండం పెట్టాం. మేము గరీబ్ వాళ్ళం, మాకు ఇంటికి ఇద్దరు పిల్లలు ఉంటారు, బయటకు పంపిస్తే 50,000 అయితే 10 నెలలకు. మీరు మంచిగా చెప్పండి, మా వాళ్లకు ఆ 50,000 కూడా మిగులుతాయని చెప్తాం. వాళ్ళు మంచిగా చెప్తా ఉన్నారు, మెరిట్లు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం అందరం ప్రైవేట్ స్కూల్కు బంద్ చేసుకుంటా గవర్నమెంట్ స్కూల్ కూడా పంపిస్తున్నాం. ఎందుకు? మనం అన్ని సౌకర్యాలు కూడా చేస్తూ ఉన్నాం. ఇవన్నీ డబ్బులు లేకుండా మినిమం గిది ఇవన్నీ కాపాడాలి అన్న ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, ఇల్లు కట్టిస్తున్నాం. ఎండిఓ కానీ కన్సల్ట్ అధికారులు కానీ హౌసింగ్ వాళ్ళు కానీ మీరు వస్తలేదంటూ వస్తలేదు అనకండి. ఎవరు రెస్పాన్సులు వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు. ఒకసారి వచ్చింది పేమెంట్, ఇంకోసారి వస్తలేదు. బ్యాంకుల పేరా తప్ప అది మీరు అందరూ ఒక ఎడ్యుకేటర్స్, మాకు సేవ చేసేవాళ్ళు. ఎక్కడే డిఫెక్ట్ ఉన్నది ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పారు, అవన్నీ మనమే చేసుకోవచ్చు అని. మండల అధికారులు కానీ కన్సల్ట్ హౌసింగ్ ఆఫీసర్లు కానీ నిర్లక్ష్యం చేయకుండా మా దగ్గర ఏం డబ్బులు ఎక్కువ వాళ్ళకి ఇస్తలేము. చిన్న వాళ్ళు బాధలు పడతా ఉన్నారు ఇల్లు లేక అని ఇస్తా ఉన్నాం. దాన్ని కూడా కేసీఆర్ లెక్క కట్టుకొని ఇటు ఇగ్గుతలేము. ఇల్లు కట్టుకోవడానికి మేము బ్యాంకుల నుంచి నా మహిళలకు ఇప్పిస్తా ఉన్నాం, డ్వాక్రా సంఘాలకు డబ్బులు ఇప్పిస్తామని ఇప్పిస్తున్నామా? ఇప్పించి ఇల్లు కట్టుకునే వాళ్ళకు మీ ఇష్టంతో 55 లక్షల రూపాయలు వాళ్ళకు లోన్ కూడా ఇవ్వమన్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నాం? మీరందరూ ఇల్లు కట్టుకోవాలి తొందరగా. అధికారులకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను, మీరెక్కడ కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఎక్కడన్నా ఇల్లు పేమెంట్ అడిగితే మనం రెస్పాన్స్. బ్యాంకులను ఇంకోటో పేరో సుదర్శన్ రెడ్డి, పి సుదర్శన్ రెడ్డి బదులు సుదర్శన్ రెడ్డి పడ్డది, రెడ్డి బదులు సుదర్శన్ పడ్డది, అలా తెలియదు, మాకు తెలియదు. మీరు ఒక చదువుకునే వాళ్ళు, మీరు ఏందో అది ఇమీడియట్ చూసి రెక్టిఫై చేయండి, నిర్లక్ష్యం చేయకండి. అదేవిధంగా కలెక్టర్ చెప్పారు, ఉసుక కూడా 800కు టన్ను వేపిస్తా ఉన్నాం. ఎంత ఇంకేమైనా ఎక్క తీసుకుంటున్నారా? మీడ తీసుకుంటలేరు కదా, తీసుకుంటే లోపలేసాయి. ఎందుకు? చిన్నవాళ్ళు మాకు గవర్నమెంట్కు 300 కట్టాలి, అది తీసుకుంటలేరు, గవర్నమెంట్ తీసుకుంటలేదు కదా. ఎందుకొరకు? చిన్న వాళ్ళకి ఇల్లు కట్టియాలి. ఇవన్నీ సాక్రిఫై చేస్తూ ఉన్నాం చిన్నోళ్ళకు. రైతులకు కూడా మీరు పండించిన పంటకు గతంలో లెక్క క్వింటాలకు 5 కిలోలు 8 కిలోలు మేమేం దండి.
చైర్మన్ గారికి, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా మిత్రులు అందరికీ కూడా నా నమస్కారం. సో మీ అందరికీ తెలిసిందే, మన ప్రభుత్వము స్టార్ట్ అయిన తర్వాత ఇప్పటికీ రేషన్ కార్డుల గురించి చాలా డిమాండ్ ఉంది పబ్లిక్ లోపల. సో వాటన్నిటిని క్లియర్ చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ మనకేం ప్రొవిజన్ పెట్టారు అని అంటే, కార్డు కావాల్సిన వాళ్ళు ఒక ఫేజ్లో కాకుండా ఏ రోజైనా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇనీషియల్గా మనము గ్రామ గ్రామాలు తిరిగి కూడా అందరి దగ్గర కలెక్ట్ చేసుకున్నాం. బట్ మిస్ అయితే ఏ రోజైనా సరే ఎంపీడీఓ ఆఫీస్లోకి వెళ్ళి పెట్టుకునే అవకాశం ఉంది. సో అందరూ కూడా ఇంకా ఎవరైనా మిస్ అయినా కానీ మీరు కార్డు పెట్టుకునే అవకాశము ప్రభుత్వం కల్పించింది. సో వీటన్నిటిని కూడా ఫేజ్ వారీగా ఎంక్వైరీ చేసేసి వచ్చిన వాళ్ళందరికీ 6 కిలోల బియ్యం, సన్న బియ్యం ఏదైతే ప్రభుత్వం ఇంట్రొడ్యూస్ చేసిందో వాళ్ళకి ఎంక్వైరీ కంప్లీట్ అయిన నెక్స్ట్ మంత్ నుండే ఇచ్చడానికి ఆన్లైన్ లోపల ప్రొవిజన్ కల్పించడం జరిగింది. సో మళ్ళీ కార్డు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మనకి ఈ పాస్ మిషన్ మీరు చూసుంటారు, అందులోకి డేటా వస్తుంది. మీరు అప్రూవ్ అయినాక ఆన్లైన్ లోపల నెక్స్ట్ మంత్ 1వ తారీఖు వెళ్తే మీకు బియ్యం వచ్చేస్తాయి. సో ఇంకా మళ్ళీ మళ్ళీ రిప్రజెంటేషన్ లేకుండా ఒకసారి మీరు వెళ్ళి అప్లికేషన్ పెట్టుకుంటే మొత్తంలో కూడా 11,852 కొత్త కార్డులు ఇచ్చాము. అదేవిధంగా 84,232 యూనిట్లు అడిషన్, అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ కొత్తగా పుట్టిన వాళ్ళని కానీ యాడ్ చేసేటందుకు అవకాశం కల్పించారు. సో దీంతో ఇంకా జిల్లాలో ఎక్కడ కూడా, రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ కాన్స్టిట్యుయెన్సీలో కానీ నాకు రేషన్ కార్డు కావాలి, లేదు అని అంటే మా కుటుంబంలో కొత్త సభ్యులు వచ్చిండ్రు వాళ్ళని యాడ్ చేయాలి అనే కోరిక ఉంటే కంప్లీట్ అయ్యేటట్టు ప్రొవిజన్ అనేది చెప్పడం జరిగింది. సో అందరూ కూడా దీన్ని యూటిలైజ్ చేసుకోండి. ఇంతే కాకుండా నేను వచ్చినప్పుడు ఒక 2 విషయాలు మీ సైడ్ నుండి వచ్చినాయి. ఒకటి, కొంతమంది ఇంకా ఎంక్వైరీ కంప్లీట్ కాలేదని చెప్పారు. సో నేను వెరిఫై చేస్తే మన కాన్స్టిట్యుయెన్సీ లోపల 5,391 కార్డులకు సంబంధించి ఇంకా ఎంక్వైరీ ఉంది. సో వాటన్నిటిని ఎక్కువ అప్లికేషన్లు వస్తున్నాయి, మనం జాగ్రత్తగా చూడాలి. అప్లికేషన్ అర్హులు ఉన్న వాళ్ళందరికీ ఇవ్వాలి అనేది ప్రభుత్వ ఉద్దేశము. ఎట్ the same time అనర్హులని అనవసరంగా మనం తీసుకొని వస్తే ఇతర పథకాలు కూడా మనం ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. దీనికి అన్ని లింక్ అయి ఉంటాయి కాబట్టి వెరిఫికేషన్ ప్రాపర్గా చేస్తున్నాం. బట్ ఈ వెరిఫికేషన్ నెక్స్ట్ 10-15 రోజులలో కంప్లీట్ అయితే దీనివల్ల ఎవరు నష్టపోరు. ఎందుకంటే జూన్, జూలై, ఆగస్టుకి మీకు ఆల్రెడీ బియ్యం వచ్చినాయి. సెప్టెంబర్ 1వ తారీఖు లోపల మేము నెక్స్ట్ 10-15 రోజులనే కంప్లీట్ చేస్తాం కాబట్టి సెప్టెంబర్ 1వ తారీఖు ఇంకా ఎంక్వైరీ కాని వాళ్ళందరికీ కూడా, అర్హులైన వాళ్ళందరికీ కూడా మెంబర్ ఎడిషన్ కానీ కొత్త కార్డులు కానీ వస్తాయి. వాళ్ళందరూ కూడా నెక్స్ట్ రేషన్ తీసుకునే అవకాశము మన ప్రభుత్వం కల్పించడం జరిగింది. సార్, దీంతో పాటు ఎక్కడికి వెళ్ళినా ఒక క్వశ్చన్ అడుగుతుండే ఇందిరమ్మ ఇల్లు బిల్లు సార్. సో మొన్న బోధనలో ప్రోగ్రామ్ జరిగినప్పుడు సార్ ఉండంగానే.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి రేషన్ కార్డ్ సంబరాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, మన శాసనసభ్యులు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమం మన జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, మన బోధన్ సబ్ కలెక్టర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి అధికార యంత్రాంగం, మాతో పాటు విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, లబ్ధి పొందుతున్నటువంటి లబ్ధిదారులు, సాలూరా నూతన మండలంలో ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు, మీ అందరికీ చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. రేవంత్ రెడ్డి గారు 18 మాసాల క్రితం ఏదైతే ముఖ్యమంత్రిగా 6,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం మీకు మీరేదైతే ప్రయాణం చేస్తున్నటువంటి 6,000 కోట్ల రూపాయలు కట్టింది. ఈరోజు దానికి మీరందరూ రేవంత్ రెడ్డి గారికి ఇక్కడి నుండే చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు సన్నబియ్యం విషయం, సన్నబియ్యం ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి లబ్ధిదారులు 6 కిలోల సన్నబియ్యం ఇప్పుడే కలెక్టర్ గారు జూన్, జూలై, ఆగస్టు మాసానికి మీకు ఇచ్చినటువంటిది. వచ్చే కొత్త కార్డులకు ఏదైతే ఉందో సెప్టెంబర్లో ఇస్తారో దానికి మనం తొందరపడవలసినటువంటి అవసరం లేదు, బాధపడవలసినటువంటి అవసరం లేదు. సెప్టెంబర్ వరకు రేపు 15 రోజుల్లో మీ కొత్త కార్డులను క్లియర్ చేసి వచ్చే సెప్టెంబర్ మాసానికి మీకు కూడా సన్నబియ్యం వస్తాయనేటువంటి విషయాన్ని మీరు గ్రహించవలసిందిగా కోరుకుంటూ, ఇక్కడ మనం అందరం రైతులం, పండించే పంటకు గిట్టుబాటు ధర, పండించే పంటకు ఏదైతే కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఈ ప్రాంతాభివృద్ధి పట్ల ఆయన చేస్తున్నటువంటి కృషికి ఆ భగవంతుడిని మనం అందరం ప్రార్థిస్తూ ఆయనకు ఆయురారోగ్యాలు కలిగించాలని ఆ భగవంతుడిని పదే పదే ప్రార్థిస్తూ ఈ ప్రాంతాభివృద్ధి కొరకు ఆయన చేస్తున్నటువంటి కృషికి అభినందిస్తూ మనమందరం ఆయన నాయకత్వంలో ఈ నియోజకవర్గంతో పాటు ఈ జిల్లాలో అందరం కలిసి కట్టుగా ప్రయత్నం చేద్దామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.